ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Hindu Temples Information ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో నేను ఈరోజు తిరుమల తిరుపతి ఫిబ్రవరి నెలకు సంబంధించిన అర్జిత సేవ మరియు three hundred rupees special entry దర్శనానికి సంబంధించిన వివరాలు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ఈ నెల పద్దెనిమిది అనగా సోమవారం ఉదయం పది గంటల నుండి ట్వంటీ ఫోర్త్ మధ్యాహ్నం మూడు గంటల వరకు ఈ టికెట్స్ విడుదల చేస్తారు. ముందుగా ఈ నెల పద్దెనిమిది ఉదయం పది గంటలకు అర్జిత సేవ లక్కీ డిప్ మొదటి గడపకు సంబంధించిన టికెట్స్ అనగా సుప్రభాతం, అర్చన, తోమాల సేవ మరియు అష్టదళ పాద పద్మారాధన సేవకు సంబంధించిన టికెట్స్ విడుదల చేస్తారు. ఈ టికెట్స్ ఉదయం ఎయిటీన్త్ ఉదయం పది గంటల నుండి ట్వంటీత్ ఉదయం పది గంటల వరకు అందుబాటులో ఉంటాయి. ట్వంటీ ఫస్ట్ రోజు ఉదయం పది గంటలకు మిగతా అర్జిత సేవ టికెట్స్ అనగా కళ్యాణం, ఉంజల సేవ, అర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవకు సంబంధించిన టికెట్స్ విడుదల చేస్తారు. ట్వంటీ సెకండ్ ఉదయం పది గంటలకు అంగప్రదక్షిణ టికెట్స్, అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు సీనియర్ సిటిజన్కి సంబంధించిన టికెట్స్ రిలీజ్ చేస్తారు. ట్వంటీ ఫోర్త్ ఉదయం పది గంటలకు three hundred rupees special entry darshan ticket విడుదల చేస్తారు. అలాగే మధ్యాహ్నం మూడు గంటలకు వీటన్నిటికి సంబంధించిన రూమ్స్కి సంబంధించిన టికెట్స్ విడుదల చేస్తారు. వైకుంఠ ఏకాదశి జనవరి పదే తారీఖు ఉంది కాబట్టి దానికి సంబంధించిన టికెట్స్ డిసెంబర్ ఫస్ట్ వీక్లో రిలీజ్ చేసే అవకాశం ఉంది. ముందుగా అర్జిత సేవకు సంబంధించిన టికెట్స్ వివరాలు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అర్జిత సేవ లక్కీ డిప్ అనగా సుప్రభాత సేవ, తోమాల, అర్చన మరియు అష్టదళ పాద పద్మారాధనకు సంబంధించిన టికెట్స్ గురించి తెలియజేస్తున్నాను. ముందు అర్చన సుప్రభాత సేవ ప్రతిరోజు జరుగుతుంది. అర్చన మరియు తోమాల సేవ మంగళ, బుధ, గురువారంలో జరుగుతుంది. అష్టదళ పాద పద్మారాధన సేవ ఓన్లీ గురువారం మాత్రమే జరుగుతుంది. వీటిని ఎయిటీన్త్ రోజు ఉదయం పది గంటల నుంచి ట్వంటీ టూ రోజు ఉదయం పది గంటల వరకు మనం బుక్ చేసుకోవచ్చు. వీటికి సంబంధించిన రిజల్ట్స్ ట్వంటీత్ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు విడుదల చేస్తారు. ఒకవేళ మనం సెలెక్ట్ అయ్యామో లేదనే విషయం మన మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. ఈ ఒకవేళ సెలెక్ట్ అయితే ఈ పేమెంట్ చేయడానికి మనకు రెండు రోజులు సమయం ఇస్తారు. ఒకవేళ సెలెక్ట్ అయ్యి ఏ కారణాల చేతైనా వెళ్ళినా వెళ్ళకపోయినా మళ్ళీ ఆరు నెలల వరకు లక్కీ డిప్లో పాల్గొనడానికి వీలుండదు. ఈ లక్కీ డిప్లో ఒక టికెట్పై ఇద్దరికి మాత్రమే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ వారిని చిన్నపిల్లలు పన్నెండు సంవత్సరాల లోపు వారు ఉంటే వారిని తీసుకెళ్ళొచ్చు. ట్వంటీ ఫస్ట్ రోజు ఉదయం పది గంటలకు మిగతా అర్జిత సేవ టికెట్స్ అనగా కళ్యాణం, ఉంజల సేవ, అర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవకు సంబంధించిన టికెట్స్ విడుదల చేస్తారు. వీటిలో కళ్యాణం మరియు ఉంజల సేవ దేవాలయం లోపల గల మండపంలో జరుగుతాయి. సహస్ర దీపాలంకరణ సేవ దేవాలయం ఎదురుగా ఉన్న మండపంలో జరుగుతుంది. అర్జిత బ్రహ్మోత్సవం రామబగీచ దగ్గర ఉన్న మండపంలో జరుగుతుంది. ఈ సేవలు కూడా ఒకసారి బుక్ చేసుకుంటే మళ్ళీ ఆరు నెలల తర్వాతనే బుక్ చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు వర్చువల్ అర్జిత సేవ టికెట్స్ విడుదల చేస్తారు. వీటి ద్వారా మనల్ని కేవలం దర్శనానికి మనం మాత్రమే అలౌ చేస్తారు. సేవలో పాల్గొనడానికి అవకాశం ఉండదు. సేవలో డైరెక్ట్ పాల్గొనడానికి అవకాశం ఉండదు. ట్వంటీ సెకండ్ రోజు ఉదయం పది గంటలకు అంగప్రదక్షిణ టికెట్స్ విడుదల చేస్తారు. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు సీనియర్ సిటిజన్స్ మరియు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ సంబంధించిన టికెట్స్ విడుదల చేస్తారు. ఇవి ప్రస్తుతం ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే ఇస్తున్నారు.
కొండపైన ఆఫ్లైన్లో ఇవ్వట్లేదు, గమనించగలరు. ట్వంటీ ఫోర్త్ రోజు ఉదయం పది గంటలకు three hundred rupees special entry దర్శనం టికెట్స్ విడుదల చేస్తారు. ఒక్కసారి ఆరుగురికి మాత్రమే టికెట్స్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు అకామిడేషన్ కోటకు సంబంధించిన టికెట్స్ విడుదల చేస్తారు. మీరు ఏ నెంబర్ మొబైల్ నెంబర్ ద్వారా అయితే సేవ టికెట్స్ కానీ దర్శన టికెట్స్ కానీ బుక్ చేసుకున్నారో అదే నెంబర్పై లాగిన్ అయ్యి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సేవలు మరియు దర్శనాలు ఈజీగా బుక్ చేసుకోవడానికి మీ మొబైల్లో టీటీ దేవస్థానం యాప్ డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత మీ మొబైల్ నెంబర్తో ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వండి. ఇప్పుడు three hundred rupees special entry దర్శనం టికెట్స్ సులభంగా ఎలా బుక్ చేసుకోవాలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఆరుగురికి మాత్రం బుక్ చేసుకోవచ్చు కాబట్టి ముందే ఒక పేపర్పై ఎవరెవరు వెళ్తున్నారో వారికి సంబంధించిన పేర్లు, ఏజ్ మరియు ఆధార్ నెంబర్ను రాసి పెట్టుకుంటే బుక్ చేసుకునేటప్పుడు ఎంటర్ చేయడానికి వీలుగా ఉంటుంది. దర్శన టికెట్స్ ట్వంటీ ఫోర్త్ రోజు ఉదయం పది గంటలకు విడుదల చేస్తారు కాబట్టి ఎగ్జాక్ట్ పది గంటలకు యాప్ ఓపెన్ చేసి రెడీగా ఉండండి. స్క్రీన్పై వెయిటింగ్ టైం రెండు నిమిషాల నుండి పది నిమిషాల వరకు రద్దీని బట్టి రావస్తుంది. రీఫ్రెష్ మాత్రం అసలు చేయకండి. వన్స్ ఓపెన్ అయ్యాక మీరు వెళ్ళాల్సిన డేట్ సెలెక్ట్ చేసుకొని తర్వాత ఏ టైంకి అయితే ఎక్కువ టికెట్స్ అవైలబుల్ ఉంటాయో చూసి ఆ టైంకి సెలెక్ట్ చేసుకొని మీ డీటెయిల్స్ ఎంటర్ చేసి బుక్ చేసుకోండి. దీని తర్వాత పేమెంట్ అడుగుతుంది, పేమెంట్ చేసి బుక్ చేసుకోండి. డిసెంబర్ మరియు జనవరికి సంబంధించిన ఆన్లైన్ కోటా మొత్తం కంప్లీట్ అయ్యింది. కానీ డిసెంబర్లో వెళ్ళే వారి కోసం హోమం టికెట్స్ ట్వంటీ సిక్స్ రోజు ఉదయం పది గంటలకు విడుదల చేస్తారు. ఒక టికెట్పై ఇద్దరికి మాత్రమే అవకాశం ఇస్తారు. ఇది అలిపిరి దగ్గర జరుగుతుంది. ఈ హోమం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు జరుగుతుంది. హోమానికి ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉంటుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి స్పెషల్ ఎంట్రీ క్యూ లైన్లో మనకు దర్శనానికి అనుమతినిస్తారు. మీకు కనుక ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.